Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మరోవైపు ఈ కామెంట్స్ పై VH స్పందించారు. పార్టీకి వ్యతిరేకంగా ఎలాంటి సమావేశం జరగలేదు అని క్లారిటీ ఇచ్చారు VH. కులగణనను ప్రశంసిస్తూ మీటింగ్ పెట్టుకున్నాం. సోషల్ మీడియాలో అసత్య ప్రచారం జరిగింది. మీనాక్షి నటరాజన్ కు అన్ని వివరిస్తానన్నారు VH. మున్నూరు కాపులకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వాలని అంతా తమ అభిప్రాయాలు చెప్పారన్నారు. అయితే భారీ సభ ద్వారా మా జనాభా ఎంతో చెప్పాలనుకున్నామన్నారు VH. పార్టీకి వ్యతిరేకంగా ఎలాంటి సమావేశం జరగలేదని VH క్లారిటీ ఇచ్చారు. కులగణనను ప్రశంసిస్తూ మీటింగ్ పెట్టుకున్నామని, అయితే సోషల్ మీడియాలో అసత్య ప్రచారం జరిగిందని మీనాక్షి నటరాజన్ కు అన్ని వివరిస్తానన్నారు VH.
ఆమెకు ఏదన్నా సోషల్ మీడియాలో చూసి రియాక్ట్ అయ్యి ఉండొచ్చు కదా, ఆమెను కలిసినప్పుడు నేను అన్ని వివరాలు చెప్తా. ఇది లాభం అవుతుంది, నేను లాభం చేయడానికే చేసిన. ఇది ఒక దిక్కు ప్రభుత్వం నిన్నటి వరకు టోటల్గా వ్యతిరేకం చేసిన వాళ్ళు కూడా ఇవాళ హర్షించిండ్రు. ఇవాళ కొంత ఏది మా మున్నూరు కాపులకు తక్కువ చూపించారు కాబట్టి మేము కొన్ని మండలాలలో తిరిగి ఏదైతే గ్రామాలలో మా అన్ని జిల్లాలలో మా మున్నూరు కాపు సంఘాలు ఉన్నాయి, వాళ్ళతోటి తిరిగి ఎక్కడనైతే అన్యాయం జరిగిందో అది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం అంతే. ప్రతి క్యాబినెట్లో ఏది ఇప్పటి వరకు ఏ క్యాబినెట్లో కూడా మున్నూరు కాపులు ఉండేది, ఈసారి లేదు. దీన్ని తప్పనిసరిగా సరి చేయమని చెప్పారు. ఇందులో తప్పేముంది చెప్పండి. రేవంత్ రెడ్డి చేసిన నిర్ణయానికి మనం అప్రిషియేట్ చేయాలి, ఏదని ఉంటే మనం ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఎవ్వరు కూడా ఇది కొత్త ప్రపగండ చేస్తున్నారు. ఈ ప్రపగండ నేను ఖండిస్తున్నా. అందరూ సపోర్ట్ చేశారు. నేను వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాంగు ప్రాపగండ చేసేటోళ్ళు ఉంటారండి. ఎంత మంచి పని చేసినా ఒకడు ఉమ్మిచ్చేటోడు ఉంటాడు, నవ్వేటోడు ఉంటాడు. నేను దాని కాదు, కానీ నా అంతరాత్మ రాహుల్ గాంధీ గారిని రాహుల్ మన రేవంత్ రెడ్డి చేసిన మంచి నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. దాన్ని పబ్లిక్లో కూడా తీసుకుపోతా. రేపు పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తాను. అది శుభసూచకమని నేను చెప్పగలను. మున్నూరు కాపులు మీటింగ్లోనే డిసైడ్ అయింది కదా, మన జనాభా ఎంత ఉందో మన లెక్క కావాలంటే జనాభాతోటే తెలుస్తుంది కాబట్టి పెద్ద ఎత్తున పెడదామని దానికి కమిటీ కూడా వేసుకున్నాం. అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో తెచ్చి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అప్రిషియేట్ చేస్తూ ఫర్దర్గా మనకేం కావాలని ఆ మీటింగ్లో కోరదామని చెప్పడం జరిగింది.